సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. హైదరాబాద్లో మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
సరప్ప.
ప్రియ ప్రేయస్తో కలిసి లాడ్జ్కి ప్రియుడి అనుమానాస్పద మృతి. ప్రియురాలతో కలిసి ఓయో లాడ్జ్లో తన బస చేసిన యువకుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన ఎస్ఆర్ నగర్ ఠాణా పరిధిలో జరిగింది. ఎస్ఐ శ్రవణ్ కుమార్ వివరాలు ఎలా ఉన్నాయి? మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లకు జడ్చర్లకు చెందిన హేమంత్ ఇటుకల వ్యాపారం చేస్తూ ఉంటాడనమాట. ఇతనే అతను. అయితే ఇది అదే ప్రాంతానికి చెందిన యువతితో ఏడేళ్ల కిందట పరిచయం ఏర్పడగా అది ప్రేమకు దారితీసింది. ఇద్దరూ కలిసి సోమవారం నగర్లో జరిగిన ఓ శుభకార్యానికి హాజరై రాత్రి ఎస్ఆర్ నగర్లో కూడా ఓయో టౌన్ టౌన్ హౌస్లో గది తీసుకొని బస చేశారు. మద్యం తాగి హేమంత్ రాత్రి రెండు గంటల ప్రాంతంలో బాత్రూంకి వెళ్ళాడు. ఎంతకు బయటకు రాకపోవడంతో యువతి చూడగా అపస్మారక స్థితిలో పడి కనిపించాడన్నమాట. దీంతో యువతి హేమంత్ స్నేహితులకు చెప్పడంతో వారు వచ్చి హేమంత్ను తను మంచంపై పడుకోబెట్టి వన్ నాట్ ఎయిట్కు అంబులెన్స్ సమాచారం అందించారు. అంబులెన్స్ సిబ్బంది పరీక్షించి అప్పటికి హేమంత్ మృతి చెందినట్లయితే నిర్ధారించారన్నమాట. అయితే విషయం తెలుసుకున్న హేమంత్ తల్లి సోదరుడుకు ఫిర్యాదుకు అంటే పోలీసులు ఫిర్యాదు చేసింది. తన కుమారుడి మృతిపై అనుమానాలు ఉన్నాయని దర్యాప్తు చేయాలని కోరింది. పోస్ట్ మార్టం నివే నివేదిక ఆధారంగా మృతి కారణాలు తెలుస్తాయని కూడా పోలీసులు అయితే తెలిపారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.